Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని హైప్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే శివనారాయణ, దీప, కార్తీక్ కాంచనలని నిలదీస్తూ ఉంటారు. మీరసలు మనుషులేనా? నా కోడలి కోసం నేను నా కొడుకు అక్కడ నిద్రాహారాలు మానేసి అంత బాధపడుతున్నా కూడా మీరు వినోదం చూశారా? మనుషుల ప్రాణాలు పోతున్నా కూడా మీకు నిజం చెప్పాలనిపించలేదా అని శివనారాయణ కోప్పడుతూ ఉంటాడు. అది కాదు నాన్న, ఒక్కసారి ఆవేశం తగ్గించి మేం చెప్పేది విను. ఏం చెప్తావమ్మా? ఇంకా ఏం చెప్తావు? ఈ నాన్న చావు బ్రతుకుల మధ్య మంచాన పడ్డప్పుడు నువ్వే దగ్గరుండి సేవలు చేసి నన్ను కాపాడావు. నువ్వు కాపాడిన ప్రాణాన్ని నువ్వు తీసేంత వరకు పగ తీరదా అని శివనారాయణ అనగానే కాంచన, కార్తీక్, దీపాలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. పెద్దయ్య గారు, ఒకసారి మేము చెప్పేది వినండి. ఎందుకు మేము ఇలా చేయాల్సి వచ్చిందో ఒక్కసారి వినండి. వద్దమ్మా, ఇంకా నాకెవ్వరూ ఏం చెప్పొద్దు. ఎప్పుడైతే నా కోడలు మీ దగ్గరున్నా కూడా మమ్ మాకు నిజం చెప్పకుండా దాచారో అప్పుడే మీ అందరి మీద నమ్మకం పోయింది. నాకు సుమిత్ర ఇక్కడుందని రాత్రే తెలిసింది. ఎప్పుడో తెలుసా? కాంచన రాత్రి నాతో ఫోన్లో మాట్లాడుతుంటే ఆ బుడ్డది వచ్చి మాట్లాడింది కదా, అమ్మమ్మ కాడ పడుకోనా, నానమ్మ రూమ్లో పడుకోనా అని. అప్పుడే నాకు అర్థమైంది సుమిత్ర మీ దగ్గరే ఉందని. ఇందాక నేను ఇంటికి వచ్చినప్పుడు కటన్ వెనకాల ఉన్న బెడ్పై పడుకున్న సుమిత్రని నేను చూడలేదనుకున్నారా? నేను చూశాను. కానీ మీ అంతటా మీరు బయటపడతారేమోనని ఇంతసేపు ఎదురు చూశాను. కానీ మీరు మాత్రం నిజం చెప్పకుండా అలాగే ఉండిపోయారు. అక్కడ నా కొడుకు నేను మా నా కోడలు ఏమైపోయిందో అని కంటికి పుట్టెల్లా ఏడుస్తున్నాం. అయినా కూడా మీకు కనికరం కలగలేదా? లేదు, ఇంకెవ్వరు నాకు చెప్పనవసరం లేదు. ఇప్పుడే నా కోడల్ని నాతో పాటు తీసుకెళ్తాను అని శివనారాయణ సుమిత్ర, అమ్మ సుమిత్ర అని లోపలికి వెళ్తూ ఉంటే కార్తీక్, దీప ఒక్కసారిగా షాక్ అయిపోతారు. తాత, నేను చెప్పేది విను తాత, ఇప్పుడు అత్త పరిస్థితి బాగోలేదు. రేయ్, నాకేం చెప్పకరా, నువ్వు నాతో మాట్లాడే అర్హత కోల్పోయావు. ఎప్పుడైతే మీ అత్త నీ దగ్గరున్నా కూడా మాతో చెప్పలేదో అప్పుడే నువ్వు మాతో మాట్లాడే అర్హతని కోల్పోయావురా. ఇంకేం మాట్లాడకు. ఈరోజు నన్ను ఎవ్వరు ఆపినా సరే నేను నా కోడల్ని తీసుకెళ్ళిపోతాను. సుమిత్ర, అమ్మ సుమిత్ర, మన ఇంటికి వెళ్ళిపోదాం పదమ్మా అని శివనారాయణ సుమిత్ర పడుకున్న గదిలోకి వచ్చి చూస్తాడు. అలా వచ్చి చూసేసరికి సుమిత్ర గదిలో కనిపించదు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కార్తీక్, దీప, కాంచన అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు.
ఏంటి సుమిత్ర ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళింది? అమ్మ సుమిత్ర, అమ్మ సుమిత్ర అని శివనారాయణ గది మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇక దీప కూడా అమ్మ ఎక్కడికి వెళ్ళింది సుమిత్రమ్మ అని ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. కార్తీక్ కూడా అత్త ఎక్కడికి వెళ్ళి ఉంటుంటుంది అని అంతా వెతుకుతూ ఉంటే అప్పుడే అక్కడ ఒక ఉత్తరం కనిపిస్తుంది. శివనారాయణ ఆ ఉత్తరం తీసి చదువుతాడు. అందులో, నన్ను క్షమించండి మావయ్య, నేను మీ ఇంటికి వచ్చే అర్హత నాకు లేదు. ఈ విషయంలో దీపని కానీ కార్తీక్ని కానీ ఏమీ అనొద్దు. నేనే నేను ఇక్కడున్నట్టు మీకెవ్వరికీ చెప్పొద్దని వాళ్ళ దగ్గర మాట తీసుకున్నాను. నాకిచ్చిన మాట కోసమే కార్తీక్, దీప మీతో నిజం చెప్పలేదు. ఇందులో వాళ్ళ తప్పేం లేదు, వాళ్ళని బాధ పెట్టకండి. ఇక నేను ఇక్కడ ఉండలేను, అందుకే వెళ్ళిపోతున్నాను. నా గురించి ఎవరూ ఆలోచించొద్దు మావయ్య, ఆయన జాగ్రత్త అని ఉత్తరం రాసి ఉండడం చూసి శివనారాయణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి తాత ఆ ఉత్తరంలో ఏముంది అని కార్తీక్ కూడా ఆ లెటర్ని తీసి చదువుతాడు. అది చదివి కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చూసావా తాత, ఇందుకే ఇందుకే నేను అత్త గురించి మీతో నిజం చెప్పలేదు. ఇలా జరుగుతుందనే అత్త మా దగ్గరే ఉందని నీకు కానీ మామయ్యకు కానీ చెప్పలేదు. మీరు అంతలా బాధపడుతున్నా కూడా చూసి నాలో నేనే కుమిలిపోయాను. కానీ అత్త మా దగ్గరే ఉందన్న నిజం మీతో చెప్పలేదు. చెప్తే ఇలాంటి పరిస్థితి వస్తుందని మాకు తెలుసు అని కార్తీక్ అంటూ ఉంటే ఇక శివనారాయణ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే కాంచన, నాన్న ఇక్కడికి వచ్చారని వదినకి ఎలా తెలిసింది, వదిన గదిలోనే ఉంది కదా అని అనుకుంటూ ఉండగా అప్పుడే శౌర్య అక్కడికి వస్తుంది. అమ్మమ్మ, అమ్మా, అమ్మమ్మ ఎక్కడా అని అడుగుతుంది. ఇందాక నువ్వు చాక్లెట్ ఇవ్వడానికి రూమ్లోకి వచ్చినప్పుడు అమ్మమ్మ లేదా అని అనగానే, ఉంది, అమ్మమ్మకి చాక్లెట్ కూడా ఇచ్చాను. తర్వాత ఏమైంది, ఈ చాక్లెట్స్ ఎవరిచ్చారని అడిగింది. అప్పుడు నేనేం చెప్పలేదు, కానీ అమ్మమ్మ ఈ చాక్లెట్స్ ఎవరిచ్చారో చెప్తేనే తింటాను అనేసరికే చెప్పాను, ముద్దుల తాత వచ్చి ఇచ్చాడని. అంతే అమ్మా అని చెప్పగానే ఇక అందరూ షాక్ అయిపోతారు. అర్థమైందా, ఇప్పటికైనా అర్థమైందా తాత, నువ్వు ఇంటికొచ్చావని తనని తీసుకెళ్తావని తెలిసే అత్త ఇంట్లో నుంచి చెప్పకుండా వెళ్ళిపోయింది. కనీసం అత్త మా దగ్గరైనా క్షేమంగా ఉంది. ఇప్పుడు అత్త ఎక్కడికి వెళ్ళిందో ఏంటో, అసలే అత్త తలకి గాయమైంది అనగానే శివనారాయణ షాక్ అయిపోతాడు. ఏంట్రా సుమిత్ర తలకి గాయమవ్వడం ఏంటి, ఏం జరిగింది? అదంతా ఒక పెద్ద కథ తాత, నేను అమ్మ కోసం వెతుకుతూ ఉంటే కొంతమంది రౌడీలు అమ్మ మీద ఉన్న బంగారం దొంగతనం చేయబోయారు. అప్పుడే నేను వాళ్ళని అడ్డుకున్నాను. వాళ్ళు కోపంతో నన్ను కొట్టబోవడానికి వస్తే అప్పుడే సుమిత్రమ్మ గారు నాకు తగలబోయిన దెబ్బని తనకు తగిలేలా చేసుకున్నారు. ఆ విధంగా సుమిత్రమ్మని ఇంటికి తీసుకొచ్చాం. ఇప్పటి వరకు బాగానే ఉంది. ఎప్పటికెప్పుడు తన ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని చెప్పింది. తనకి నచ్చజెప్పాలని చూశాం, కానీ మా మాట వినలేదు. తనిక్కడుందని మీకు చెప్తే ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని మా చేత ఒట్టు వేయించుకొని మరి తన గురించి నిజాన్ని మీతో చెప్పకుండా మమ్మల్ని ఆపేసింది. ఎలాగైనా సుమిత్రమ్మకి నచ్చజెప్పి మళ్ళీ మీ ఇంటికి తీసుకురావాలని నేను, బావ, అత్తయ్య ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ ఈలోపే మీరిక్కడికి వచ్చారు. మిమ్మల్ని చూసి సుమిత్రమ్మ ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది అని అనగానే శివనారాయణ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే కార్తీక్, తాత నువ్వేం బాధపడకు తాత, అత్త ఎక్కడున్నా కూడా ఖచ్చితంగా తీసుకొస్తాము అని అనగానే నేనే నేనే నా కోడలికి ఇంత పరిస్థితి తీసుకొచ్చాను. ఇప్పటి వరకు నా కోడలు మీ దగ్గర క్షేమంగా ఉంది. ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళిందంటే తను ఎలా ఉంటుందో ఏమైపోతుందో. నన్ను క్షమించరా కార్తీక్, మీ గురించి తెలుసుకోకుండా నిన్ను, దీపని, మీ అమ్మని నానా మాటలు అన్నాను, నన్ను క్షమించండి అని శివనారాయణ బ్రతిమలాడుతూ ఉంటే, నాన్న ఏంటి నాన్న నువ్వు మమ్మల్ని క్షమాపణలు అడగడం ఏంటి? నీ స్థానంలో ఎవరున్నా కూడా అదే చేస్తారు. వదిన ఎలాంటి పరిస్థితుల్లో ఉంటే మీ నీతో నిజం చెప్పలేదో నీకు తెలీదు కాబట్టి అలా మాట్లాడావు. నీ ఇందులో నీ తప్పేం లేదు నాన్న, నువ్వేమీ బాధపడకు. వదిన ఎక్కడన్నా క్షేమంగా ఉంటా ఉంటుంది. కార్తీక్, దీప వదిన్ని తీసుకొస్తారు, నువ్వు బాధపడకు నాన్న. ఇంకొక విషయం, వదిన ఇక్కడుందని అన్నయ్య కానీ జ్యోత్స్న కానీ చెప్పొద్దు అని అనగానే ఇక శివనారాయణ బాధపడుతూ ఉంటాడు. సరేరా కార్తీక్, ఎలాగైనా నా కోడల్ని ఎక్కడున్నా వెతికి పట్టుకోండి. తన ఇష్టం తన ఇష్టమైనప్పుడే ఇంటికి వస్తున్నాయి, కానీ మీ దగ్గరైనా క్షేమంగా ఉంటే మాకు అదే చాలరా అని శివనారాయణ కార్తీక్ దీపాలతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరో పక్క జ్యోత్స్న పారిజాతం ఇంట్లో శివనారాయణ గురించే ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఏంటి గ్రాని, ఈ ముసలోడు ఎక్కడికి వెళ్ళాడు? పొద్దునుంచి కనిపించలేదు. వస్తాడేమోనని ఎంతసేపటి నుండి ఎదురు చూస్తున్నా రాడేంటి? ఒసే నాకేం తెలుసే, ఆయన ఎక్కడికి వెళ్ళినా నాకు చెప్పి వెళ్తాడా ఏంటి అని పారిజాతం అంటుంది, లేదు గ్రాని, తాత ఇంత మార్నింగే వెళ్ళాడంటే ఖచ్చితంగా మమ్మీ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికే వెళ్ళుంటాడు అని అనగానే పారిజాత, ఏంటి నువ్వనేది? అవును అవును గ్రాని, నువ్వు గమనించావా, అమ్మ ఇంట్లో నుంచి వెళ్ళినప్పటి నుండి తాత కూడా చాలా బాధపడ్డాడు. కానీ ఎందుకో తాతలో నిన్న రాత్రి నుండి కొంచెం రిలాక్స్ కనిపించింది. అమ్మ ఎక్కడుందో అని తనకు తెలిసేమోనని నాకు అనిపించింది. అమ్మ కోసమే బయటికి వెళ్ళాడేమో గ్రాని అని అనగానే ఇక పారిజాత, ఏమో చూద్దాం, ఎలాగో ముసలోడు ఇంటికి రావాల్సిందేగా అని పారిజాతం అనుకుంటూ ఉంటుంది. కాసేపటి తర్వాత శివనారాయణ బాధపడుతూ ఇంటికి వస్తాడు. శివనారాయణ ఇంటికి రాగానే హాల్లో ఉన్న దశరథ శివనారాయణ దగ్గరికి వెళ్ళి, నాన్న సుమిత్ర గురించి ఏమైనా తెలిసిందా అని అనగానే శివనారాయణ బాధగా దశరథ వైపు చూసి, నన్ను క్షమించరా దశరథ, నీ భార్య అక్కడ కార్తీక్ దగ్గర క్షేమంగా ఉంది. నేనే ఇప్పుడు అక్కడికి వెళ్ళి మళ్ళీ సుమిత్ర రోడ్డు పాలయ్యేలా చేశాను అని శివనారాయణ బాధపడుతూ ఉంటే, ఏంటి నాన్న ఏం మాట్లాడవేంటి, నువ్వు ఇంత ఉదయాన్నే బయటికి వెళ్ళావంటే సుమిత్ర గురించి తెలిసి తెలిసిందేమో అనుకున్నాను అని అనగానే ఇక శివనారాయణ, లేదు దశరథ, తెలుసు తెలుస్తుందనే వెళ్ళాను, కానీ ఏం ప్రయోజనం లేదు అని దశరథ శివనారాయణ చెప్పగానే దశరథ చాలా బాధపడతాడు. నాన్న నాకెందుకో భయంగా ఉంది నాన్న, సుమిత్ర ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఇప్పటికే చాలా సమయం అయింది. ఇప్పటి వరకు సుమిత్ర ఆచూకీ ఎక్కడా కనిపించలేదు, నాకెందుకో భయంగా ఉంది అని అనగానే దశరథ, నువ్వేం కంగారు పడకు, సుమిత్రకి ఏమీ కాదు, ఎక్కడున్నా సుమిత్ర క్షేమంగా ఉంటుంది, నువ్వు కంగారు పడకురా. నాకు ఎన్ని రోజులు ఎక్కడో భయంగా ఉండేది, కానీ ఈరోజు కాస్త ధైర్యం వచ్చింది, సుమిత్ర ఎక్కడున్నా క్షేమంగా ఉంటుందిరా అని అనగానే ఇక దశరథ, ఏంటి నాన్న ఏమంటున్నావు నువ్వు, అంటే సుమిత్ర గురించి నీకేమైనా తెలిసిందా? అదేంట్రా అలా అంటున్నావు, లేకపోతే ఎన్ని రోజులు అంటే ఏమో ఇప్పుడు ధైర్యం వచ్చిందంటున్నావు కదా, ఏదో ఒక విషయం సుమిత్ర గురించి తెలిస్తేనే కదా ఇంత రిలాక్స్గా మాట్లాడేది అని అనగానే, లేదురా కార్తీక్ చెప్పాడు కదా ఎక్కడున్నా సుమిత్రని క్షేమంగా ఇంటికి తీసుకొస్తానని, కార్తీక్ మాటల మీద నమ్మకం ఉంచు, ఎక్కడున్నా నీ భార్య క్షేమంగా వస్తుంది అని శివనారాయణ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే జ్యోత్స్న పారిజాతం ఈ మాటలన్నీ కూడా వింటారు. గ్రాని, ఏంటి ఈ ముసలోడి మాటల్లో ఏదో తేడా కొడుతుంది, మమ్మీ గురించి ఈ ముసలోడికి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటుందా? ఏమోనే, నాకు అదే డౌట్గా ఉంది, ముసలోడి మాటల్లో ఏదో అర్థం ఉంది.
ఇంతకు ముందులా కంగారు పడ్డం లేదు అని అనగానే, డౌట్ లేదు గ్రానీ, నీకు నాకు ఒకే అనుమానం వచ్చిందంటే తాతకి మమ్మీ గురించి ఏదో ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఇదే మనం అడ్డు పెట్టుకొని నేను మమ్మీని ఎక్కడున్నా వెతికి తీసుకొస్తానని బయటికి వెళ్తాను, ఎక్కడున్నా మమ్మీని తీసుకుని ఇంటికి వస్తాను అని అనగానే, ఆ పని చేయవే, నువ్వు ఆ పని చేస్తే ఎన్ని రోజులు నీ మీద ఉన్నా అంత కోపం అంతా పోయి నిన్ను మహారాణిలా చూసుకుంటారు. మళ్ళీ ఇదివరకట్లా నువ్వు ఆడిందే ఆట పాడిందే పాట అవుతుంది అని అనగానే, ఒక్క గ్రాని అని జ్యోత్స్న దశరథ దగ్గరికి వెళ్తుంది. నాన్న, నేను బయటికి వెళ్తున్నాను. ఎక్కడికి? మమ్మీని వెతికి తీసుకురావడం కోసం. అక్కర్లేదు జ్యోత్స్న, నువ్వేమీ సుమిత్రను తీసుకురావసరం లేదు. సుమిత్రను తీసుకురావడానికి కార్తీక్ ఉన్నాడు. నువ్వు వెళ్ళి నీ పని చూసుకో. ఏంటి డాడీ, బావా మమ్మీ కోసం వెతికితే నేను వెతకూడదనే రూల్ ఏమైనా ఉందా? లేదు. మళ్ళీ నువ్వు సుమిత్రను చూస్తే ఏదో ఒకటి అని తన మనసుని బాధ పెడతావు. ఏంటి డాడీ, నేను మరీ అంత మూర్ఖురాల్లా కనిపిస్తున్నానా? మమ్మీ కనిపించక నువ్వెంత బాధపడుతున్నావో నా కన్న తల్లి కనిపించక నేను కూడా అంతే బాధపడుతున్నాను. మమ్మీ ఎక్కడుందో ఎలా ఉందో. లేదు నాన్న, నేను వెళ్ళి మమ్మీ ఎక్కడున్నా వెతికి తీసుకొస్తాను. మమ్మీ దొరికేంత వరకు నేను ఇంట్లో అడుగు కూడా పెట్టను, చూస్తూ ఉండండి అని అనగానే దశరథ షాక్ అయిపోయి, జ్యోత్స్న నేను చెప్పేది విను. వద్దు డాడీ, నన్ను ఆపొద్దు. ఇన్ని రోజులు జ్యోత్స్న అంటే మీ అందరూ ఏమనుకుంటున్నారో నాకు తెలీదు. ఇప్పుడు నేనేంటో చూపిస్తాను. మమ్మీ లేందే నేను ఇంట్లో అడుగు పెట్టను అని ఇక జ్యోత్స్న అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. పారిజాతమైతే సంతోషిస్తూ, ఇన్నాళ్ళకి ఒక్క మంచి పని చేశావే, ఆ దేవుడి దయ వల్ల సుమిత్ర నీకే దొరికితే మాత్రం ఇక నీకు తిరుగుండదు. ఆ కార్తీక్ ఇచ్చిన మాటని నువ్వు నిలబెట్టిన దానివైతావు అని పారిజాతం అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇక సుమిత్ర అయితే రోడ్లపై తిరుగుతూ ఉంటుంది. అలా తిరుగుతూ ఉన్నట్టుండి ఒక్కసారిగా నీరసం వచ్చి అక్కడే ఒక చోట కూర్చుంటుంది. ఇదేంటి, బాగా ఆకలిగా దాహంగా ఉంది, ఇప్పటికిప్పుడు తినడానికి ఏమున్నాయి అని అటు ఇటు చూస్తూ ఉంటే పక్కనే గుడి గంట సౌండ్ వినిపిస్తుంది. అది చూసి సుమిత్ర, ఇక్కడ దగ్గరలో ఏదో గుడి ఉన్నట్టుంది, అక్కడికి వెళ్ళి ఈ పూటకి గుళ్ళో ప్రసాదాన్ని తిని కడుపు నింపుకోవాలి అని ఇక సుమిత్ర ఆ గుళ్ళోకే వెళ్తుంది. ఇక గుళ్ళోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. స్వామి, నా భర్తకి ఆ ఇంటికి నేను తగిందాన్ని కాదు, అందుకే ఆ ఇంట్లో నుంచి వచ్చేశాను, నువ్వే ఏదో ఒక దారి చూపించు అని దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అక్కడే పంతులు గారు పెట్టిన ప్రసాదాన్ని గబగబా ఆకలితో ఉండడం వల్ల తింటూ ఉంటుంది. ఇంతలోనే దాసు కూడా అదే గుడికి దేవుడికి దర్శనం చేసుకోవడానికి వస్తాడు. దాసు గుళ్ళో దేవుడికి దర్శనం చేసుకున్న తర్వాత వెళ్తూ ఉంటే అక్కడే సుమిత్ర మెట్ల దగ్గర కూర్చొని దేవుడి ప్రసాదం తింటూ కనిపిస్తుంది. అది చూసి దాసు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సుమిత్రని గుడి మెట్ల దగ్గర ఆ పరిస్థితుల్లో చూడడం దాసుకి ఏమీ అర్థం కాదు. ఏంటి తను మా సుమిత్ర వదినేనా అని దగ్గరికి వెళ్ళి చూస్తాడు. అక్కడ ఉన్నది సుమిత్రే అని కన్ఫర్మ్ చేసుకొని, మా వదిన ఇక్కడ గుడి మెట్ల దగ్గర ఉండడం ఏంటి, అసలు ఏం జరుగుంటుంది అని దాసు పరిగెత్తుకుంటూ సుమిత్ర దగ్గరికి వెళ్ళి వదినా అని పిలుస్తాడు. ఇక సుమిత్ర కూడా దాసుని చూసి షాక్ అయిపోతుంది. దాసు, నువ్వేంటయ్యా ఇక్కడ? ఆ మాట నేను అడగాలొదినా, నేను ఎప్పుడు బీకార్లా ఎక్కడో ఓ చోట ఉంటాను, ఏదో ఓ గుళ్ళో తిరుగుతాను. కానీ నువ్వేంటొదినా, నువ్విలా గుడి మెట్ల దగ్గర ప్రసాదం తినడమేంటి, అసలేమైంది అని అడుగుతూ ఉంటే, ఏం చెప్పమంటావు దాసు, నా భార్యకి నేను తగిందాన్ని కాదు, ఆ ఇంటికి తగిన కోడల్ని కాదు, అందుకే అన్ని బంధాలని వదిలేసుకొని ఇలా వచ్చేశాను అని అనగానే దాసు షాక్ అయిపోతాడు. ఏంటదినా, నీకు అన్నయ్యకి మధ్య ఏదైనా గొడవనా? సీతారాముల్లా కలిసుండే మీ మధ్య గొడవలు రావడమేంటి అని అనగానే, తెలుసు కదా దాసు, ఎంత మంచి సంసారాన్నైనా కొన్ని అపార్థాలు విడదీస్తాయని, ఇప్పుడు ఆ పరిస్థితి మాకొచ్చింది అని అనగానే, అయినా నువ్వు ఇలా ఇంట్లో నుంచి బయటికి వచ్చేస్తే దీప, కార్తీక్ వీళ్ళంతా ఏం చేస్తున్నారు? వాళ్ళేం చేస్తారు దాసు, నా కడుపును పెట్టిన కూతురు నన్ను పట్టించుకోవట్లేదు. కానీ ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన దీప మాత్రం నా మీద ఎంతో అభిమానాన్ని, ప్రేమని చూపిస్తుంది. అదే నాకు అర్థం కావట్లేదు. నా కన్న కూతురైన జ్యోత్స్నకి నేనంటే కొంచెం కూడా అభిమానం, ప్రేమ లేదు. అదే నా దౌర్భాగ్యం అని అనగానే, అయ్యో వదిన, మీరు ఇంకా నిజం తెలుసుకోలేదు, ఇప్పటికైనా నిజం తెలుసుకునే సమయం వచ్చింది అని అనగానే, ఏంటి దాసు, ఇంకా ఏ నిజం తెలుసుకోవాలి? వదిన, మీ కన్న కూతురు జ్యోత్స్న కాదు అని అనగానే సుమిత్ర షాక్ అయిపోతుంది. ఏంటి దాసు, ఏమంటున్నావు నువ్వు? జ్యోత్స్న నా కన్న కూతురు కాదా? మరి నా కన్న కూతురు ఎవరు? ఇంకెవరు వదినా, మీ మీద ఎంతో అభిమానాన్ని, ప్రేమని చూపిస్తున్న దీపనే మీ కన్న కూతురు, మీ పేగు తెంచుకొని పుట్టిన మీ బిడ్డ అని అనగానే సుమిత్ర షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటి దాసు, ఏం చెప్తున్నావు నువ్వు? నేను నమ్మను. జ్యోత్స్న నా కూతురు కాకపోవడం ఏంటి? దీప నా కన్న కూతురేంటి? అవును దినా, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది పచ్చి నిజం. నీ కన్న కూతురు దీపనే, జ్యోత్స్న కాదు. మరి నా కన్న కూతురు దీప అయినప్పుడు జ్యోత్స్న ఎవరు?
జ్యోత్స్న నా కన్న కూతురు అని చెప్పగానే సుమిత్ర షాక్ అయిపోతుంది. ఏంటి దాసు, నువ్వు చెప్పేది వింటుంటే నాకంతా అయోమయంగా ఉంది. అవును దినా, అసలు ఇదంతా ఎలా జరిగిందో మీకు తెలియాలంటే ఆ రోజు ఆ రోజు గురించి మీకు తెలియాలి అని దాసు పారిజాతం దీపని జ్యోత్స్నని మార్చినప్పటి విషయాలు మొత్తం కూడా సుమిత్రతో చెప్తాడు. అది విని సుమిత్ర షాక్ అయిపోతుంది. ఇలా జరిగింది వదిన, మా అమ్మ తన స్వార్థం కోసం దీపని చంపేయాలనుకుంది. కానీ ఆ దేవుడు దీపకి ఊపిరి పోసి కుబేరుకి దొరికేలా చేశాడు. దీప అక్కడే పెరిగింది అని చెప్పగానే సుమిత్ర షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఈ విధంగా సుమిత్రకి దాస్ ద్వారా అసలు నిజం తెలియబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.